గుడ్ మార్నింగ్ రాజానగరం. శుక్రవారం నాడు రాజానగరం దివాన్ చెరువు సచివాలయం ఒకటి నందు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అధికారులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, వాలంటీర్స్, సచివాలయం సిబ్బంది ఇంటింటికి వచ్చి సంక్షేమ పథకాల యొక్క వివరాలు తెలియజేస్తున్నారా అని గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ, జగనన్న ప్రభుత్వంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య దళారీ వ్యవస్థ లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క పేదవారికి సంక్షేమ పథకాలను అందిస్తున్న ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో చేపట్టిన ముగ్గుల పోటీల కార్యక్రమాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. అత్యుత్తమ స్థాయిలో ముగ్గులు వేసిన వారికి మొదటి బహుమతిగా వాషింగ్ మిషన్, రెండో బహుమతిగా మిక్సీలు, మూడో బహుమతిగా డిన్నర్ సెట్లు ఇద్దరికి అందిస్తున్నామని జక్కంపూడి విజయలక్ష్మి తెలియజేశారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు కూడా అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ, మహిళలు వేసిన ముగ్గులు చాలా బాగున్నాయన్నారు. ప్రతి పండుగలో మన సంస్కృతి నిక్షిప్తమై ఉందని, మనం జరుపుకునే ప్రతి పండుగకు ఒక విశేషం ఉందని, అందులో సంక్రాంతి పండుగకు ఒక ప్రత్యేకత ఉందన్నారు.